Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఇక ఈ రోజుకైతే ఒక రోజు అయిందండి. నిన్నే ముక్కల పచ్చడి అయితే చేశాను ఇంట్లో. ఇక కలుపుతామని చెప్పి బేసన్ అయితే తీసి చూస్తూ ఉన్నాను. నూనె అయితే బాగా బయటికి అంతా వచ్చేసింది. ఇక వన్ డేకే ఈ విధంగా అయితే పచ్చడి అయితే ఉందండి. ముక్కల పచ్చడి ఎలా పెట్టాను ఏంటనేది నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేశానండి. అందుకని ఇక ఈ వీడియోలో అయితే మీకు ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సరదాగా వ్లాగ్స్ చాలా రోజులైంది కదా తీసేసి అని చెప్పి ఈ వీడియో ఒకటి తీశాను. ఇక మీతో షేర్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి వెంటనే వ్లాగ్ రూపంలో చేసేసి పోస్ట్ చేస్తూ ఉన్నాను. చక్కగా ఊరిందండి ముక్కల పచ్చడి మాత్రము. ఈ విధంగా మనకు ఎండాకాలంలో ఏదన్నా పచ్చడి అవి పెట్టుకుంటూ ఉంటాం కదా, బాగా వచ్చిందండి ముక్కల పచ్చడి. నేనైతే ఇంట్లో ముక్కల పచ్చడి ఒకటి పెట్టాను, తర్వాత అల్లం పచ్చడి కూడా పెట్టానండి. ఊరి నుంచి వచ్చిన తర్వాత, అంటే ఏ ఊరికి వెళ్ళానని మీకు డౌట్ వచ్చిండొచ్చు, హైదరాబాద్కి అయితే వెళ్ళానండి. పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఒక 1 వీక్ అయితే పాపకు హాలిడేస్ ఇచ్చారు. బాబుకేమో హాలిడేస్ ఏమి ఇవ్వలేదు. కానీ ఎప్పుడు స్కూలు కాలేజు అంటూ పిల్లల చదువులతోనే కాదండి, అప్పుడప్పుడు పాపం పిల్లల్ని అలా సరదాగా బయటికి తీసుకొని వెళ్తే వాళ్ళ మైండ్ కూడా రీఫ్రెష్గా ఉంటుంది కదా అని చెప్పి ఊరికైతే వెళ్ళిపోయాము. వెళ్ళి ఒక 5 డేస్ అయితే ఉండి వచ్చేసాము. వచ్చిన తర్వాత నేను ఈ విధంగా పచ్చడి అయితే పెట్టాను, ముక్కల పచ్చడి అయితే పెట్టాను. కొంచెం ఒక 6 కాయల వరకు అయితే ముక్కల పచ్చడి పెట్టాను. పెట్టేసి అమ్మ ఇక ఈ వీక్లో అయితే ఊరికి వెళ్ళిపోతుంది, తన కోసం అని చెప్పి ఈ చిన్న డబ్బాలో అయితే తీసి పెడుతూ ఉన్నాను కదా చూడండి. తర్వాత నాకు ఇంకా ఈ పెద్ద డబ్బాకైతే ఆ పచ్చడి అయితే అయ్యిందండి. కాకపోతే నాకు కొంచెం కారం అయితే ఎక్కువగా అయిపోయింది అని అనిపించింది. వాసన అయితే చాలా బాగుంది, పచ్చడి కారం అయితే అనిపించింది, కొంచెం సాల్ట్గా కొంచెం పడుతుంది అనిపించింది. తర్వాత నెక్స్ట్ డే మేము అన్నంలో కలుపుకున్న తర్వాత నాకైతే అనిపించింది. ఆ రోజైతే ఇంకా ఏమీ టేస్ట్ పెద్దగా తెలియలేదండి. ఇంకా అందుకనే ఈ డబ్బాల్లో అయితే స్టోర్ చేసి పెడుతూ ఉన్నాను. అమ్మతో పక్కన కూర్చొని మాటలు చెప్తూ ఉంది, తనతో మాట్లాడుతూ వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. ఇక ఏమేం పచ్చళ్ళు పెట్టానంటే ఈ మామిడికాయ ముక్కలు పచ్చడి ఒకటి పెట్టాను ఊరి నుంచి వచ్చిన తర్వాత. అల్లం నిల్వ పచ్చడి అయితే పెట్టుకున్నానండి. ఈ అల్లం పచ్చడి పెట్టుకున్నా కూడా మనకు దోశ ఇడ్లీలు చేసినప్పుడు ఇక సపరేట్గా మళ్ళీ పచ్చళ్ళు చేసే టైం లేనప్పుడు ఈ అల్లం పచ్చడి అయితే మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది కదా. అల్లం పచ్చడితో పాటు కొత్తిమీర అయితే చాలా తక్కువగా ఉండిందండి. ఊరి నుంచి వస్తూనే మార్కెట్కి అయితే వెళ్ళాను. కూరగాయలు అయితే కొంచెం తక్కువ రేట్లోనే ఉన్నాయి. కొత్తిమీర 5 రూపాయలు 10 రూపాయలు కట్ట, చాలా ఫ్రెష్గా చాలా పెద్ద కట్ట సైజులో కూడా ఉండింది. అందుకని ఒక 3 కట్టలు అయితే తీసుకొని వచ్చాను. ఒకటేమో ఇంటికి వంటల్లోకి వాడుకోవచ్చు అని చెప్పి, ఇంకోటి అయితే నిల్వ పచ్చడి పెట్టుకోవచ్చు అని 3 కట్టలు అయితే తీసుకొని వచ్చాను. ఇక కొత్తిమీర నిల్వ పచ్చడి అయితే చాలా బాగా కుదిరిందండి. ఈ 3 పచ్చళ్ళు పెట్టానని చెప్పాను కదా, అన్నింటికంటే కూడా ఇంట్లో అందరికీ ఇష్టమైందంటే ఈసారి కొత్తిమీర నిల్వ పచ్చడి. కొంచెం కారం అనేది ఇది చూశాను కదా, కారం ఎక్కువైందని చెప్పి దానికైతే చూసి వేశాను. అందుకని అది చాలా బాగా కుదిరింది. పిల్లలైతే ఇష్టపడి తింటా ఉన్నారండి. అందులోనూ మా పాపకైతే భలే నచ్చేసింది కొత్తిమీర నిల్వ పచ్చడి.
అన్ని పచ్చళ్ళ వీడియోస్ షూట్ అయితే చేశానండి. ఒక్కొక్కటే ఒక్కొక్కటే రోజు కూడా మన ఛానల్లో పోస్ట్ అవుతూ ఉంటాయి. తప్పకుండా మీరు మిస్ కాకుండా చూడాలనుకుంటే వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియోస్ అనేవి చాలా మందికి ఫార్వర్డ్ అయితే అవుతాయండి. ఇక పచ్చడి అంతే మీతో మాటలాడుతూనే పచ్చడి కలపడం అయిపోయింది. అలానే ఈ డబ్బాల్లో తీసి పెట్టడం కూడా అయిపోయింది. ఇక నేను లంచ్ టైంలోనే కలుపుతూ ఉన్నానండి. ఇలాగ పచ్చళ్ళు పెట్టినప్పుడు ఈ పెద్ద బేసన్లోకి మనము అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారు కదా. మీ ఇంట్లో ఎంతమందికి ఈ విధంగా తినడం అంటే ఇష్టమో తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇక అమ్మ అయితే అన్నీ రెడీ చేస్తోంది. ఇక లంచ్ టైం అయింది కదా, అన్నం కూడా కలిపేసేయమ్మా అని చెప్పి చేసిన వంటలన్నీ కూడా తీసుకొని వచ్చేస్తూ ఉంది. తను నీళ్లు అన్నీ కూడా సర్దేస్తోంది. నేను ఈ పని చేసేలోపు అలాగా అమ్మ అయితే అన్నీ రెడీ చేసింది. ఇక పచ్చళ్ళు అన్నీ డబ్బాకి ఎత్తి పెట్టేసిన తర్వాత మూతను పెట్టేసి ఇక ఈ గిన్నెలోనే రైస్ కలుపుదాము అని చెప్పి రెడీ చేసుకుంటూ ఉన్నాను. పచ్చడి అయితే చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. కొంచెం కారం ఎక్కువైందని కానీ పచ్చడి మాత్రం వాసన కానీ చాలా బాగుందండి. నేనైతే నువ్వుల నూనెతో ప్రిపేర్ చేశాను ఈసారి. మామూలుగా అయితే పల్లి నూనె వేస్తూ ఉంటాను, నువ్వుల నూనెతో ఈ రోజు అయితే వేశాను. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇక డబ్బాలో వేసిన తర్వాత ఇక బేసన్లో అన్నం కలిపేద్దాము, ఎలాగో లంచ్ తినేస్తాం కదా అని చెప్పి అన్నం అయితే వేస్తూ ఉన్నాను. ఇలాగా మనం లాస్ట్లో కలుపుకున్న రైస్ అయితే చాలా రుచిగా ఉంటుంది కదా. తప్పకుండా ఎప్పుడు పికిల్ పెట్టినా కూడా ఈ విధంగా కలిపేసి నేను పిల్లలకు అనేది కొంచెం కప్పులో తీసి పెట్టేసి నేను తింటూ ఉంటానండి. ఇలా చేయడం చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా చేస్తూ ఉంటారో కమెంట్ అయితే చేయండి. అసలు ఈ ఇయర్ అసలు పచ్చళ్ళు పెట్టకూడదు అని డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ ఇయర్ పెట్టిన చింతకాయ తొక్కు ఉంది, పండుగారం కూడా ఉంది. ఇక మామిడికాయ పచ్చడి అంటే ఇష్టంగా తింటారు కాబట్టి పచ్చడి మాత్రం పెట్టాను. ఇక ఆ చిన్న చిన్న పచ్చళ్ళు అయితే చిన్న కప్పుకే చేశానులేండి, అల్లము అది మాత్రము. పచ్చళ్ళు ఈ నిల్వ పచ్చళ్ళ కంటే కూడా మనకు ఎక్కువగా రోటి పచ్చళ్ళు అనేవి ఆరోగ్యానికి మంచిది. ఈ మధ్య మాత్రం మొన్న ఎక్కడో చూశానండి, ఈ మామిడికాయ పచ్చడి తినడం వల్ల కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయని చెప్పి. అసలు ఏం చెప్తారో ఏంటో ఎవరిని అర్థం కావట్లేదండి. లాస్ట్కి మనం కన్ఫ్యూజ్ అయిపోతున్నాము. ఒకరేమో పచ్చళ్ళు మంచివి కాదంటారు, ఒకరేమో చాలా మంచిది చూడండి ఇదో నిరూపిస్తున్నానంటారు. ఇంతకీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. మనం పాత పద్ధతి ఏం చేస్తున్నామో అదే చేయడమే ఉత్తమము. ఇక కొత్త పద్ధతులు అవి ఇవి అలవాటు చేసుకోవడం ఆరోగ్యానికి అంత మంచిదేం కాదు. మన పెద్దవాళ్ళు ఏం తిని ఇంత ఆరోగ్యంగా ఉన్నారో కదా. ఇక మనమైతే ఈ ఏజ్కే చాలా హెల్త్ అనేది పాడైపోతూ ఉంది. 40 దాటితే చాలు షుగరు బీపీలు దగ్గరికి వచ్చేస్తున్నాయి. ఏం తినాలన్నా భయమే, ఏం చేయాలన్నా భయమే. కానీ మన పెద్దవాళ్ళు మాత్రం ఎంత ఏజ్ వచ్చినా కానీ వాళ్ళ పనులు వాళ్ళు చక్కగా చేసుకుంటూ ఉంటారు కదా. చూసారా ఎంత రెడ్గా ఉందో.
మరీ ఇంత రెడ్గా పిల్లలకైతే పెట్టకూడదండి. ఇందులోకి కొంచెం నెయ్యి వేసేసి పెట్టామంటే పిల్లలకి కడుపులో కొంచెం మంటగా లేకుండా వాళ్లకు మంచిగా ఉంటుంది. ఇదైతే నేను హాల్లో పెట్టేసి వీడియో తీస్తున్నానా, ఎటు సైడ్ నుంచి తీసినా కూడా క్లారిటీ అయితే సరిగ్గా ఉండట్లేదు. అందుకనే కెమెరాను మార్చి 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 చూస్తూ ఉన్నాను. ఎలా పెట్టినా కూడా లైటింగ్ అయితే ఉంది కానీ చూడ్డానికి మాత్రం ఎక్కడా కూడా క్లారిటీ అనేది కనిపించట్లేదు. మరి ఏమైందో తెలియదు, ఈ సెల్ చూపించుకోవాలి. ఇక నేనైతే ఈరోజు ఆవకాయ అన్నము, అదేనండి ముక్కల పచ్చడి అయితే చేశాను, ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. ఇంకా నాతో పాటు అమ్మ కూడా ఉంది ఈరోజు. సూపర్గా కుదిరిందండి టేస్ట్ మాత్రము. కొంచెం కారం ఉందంతే, కొంచెం సాల్ట్ కలుపుకుంటే సరిపోతుంది. తప్పకుండా ఛానల్లోకి వెళ్ళేసి ఏ వీడియోస్ ఎలా ఉన్నాయి తప్పకుండా కమెంట్ చేసి నాతో అయితే షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు రోజు వస్తూ ఉంటానండి. వీడియోను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.